సమూయేలు దగ్గరికి చాలా గొడవలు వచ్చాయట. ఆ గొడవలన్నీ సమూయేలు గారు చక్కగా సమాధానకరంగా పంపించేవాడట. సమూయేలు ఉన్నంతకాలం దేశంలో న్యాయం ఉంది, సమూయేలు ఉన్నంతకాలం దేశంలో సమాధానం ఉంది, సమూయేలు ఉన్నంతకాలం దేశంలో ఒక గౌరవం ఉంది, ఒక క్రమం ఉంది. సమూయేలు గారికి వయసు అయిపోయింది, కొడుకుల్ని పిలిచాడు. ఇక నాకు రిటైర్మెంట్ వచ్చింది కనుక నా కొడుకుల్ని జడ్జిలుగా పెడుతున్నానని బేర్షెబాలో కొడుకుల్ని ఇద్దరిని జడ్జిలుగా పెడితే దొరికింది అవకాశం, అధికారం అడ్డబెట్టుకొని లంచాలకి మరిగారు. సమూయేలు ఉన్నంతకాలం ఇశ్రాయేలు నోట ఒక మాట రాలేదండి. సమూయేలు దిగాడు, కొడుకులు తెర మీదకి వచ్చారు. ప్రజలు ఒక విచిత్రమైన విషయాన్ని అడిగారు. ఆ అధ్యాయం మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. వాళ్ళు ఏమంటారు తెలుసా? మాకు రాజు కావాలి అంట. ఏం కావాలట? మాకు రాజు కావాలి. ఇన్ని రోజులు రాజుని అడగని ఇశ్రాయేలీలు ఇప్పుడు ఎందుకు రాజుని అడుగుతున్నారు? ఎందుకంటే నువ్వు న్యాయాధిపతిగా, సమూయేలు నువ్వు న్యాయాధిపతిగా ఉన్నంత కాలం అంత న్యాయం ఉంది దేశంలో. ఇప్పుడు న్యాయాధిపతిగా నువ్వు లేవు, నీ కొడుకులు న్యాయాధిపతులు అయ్యారు. వీళ్ళ వలన మేము చాలా ఏడుస్తున్నాం, ఎక్కడికెక్కడ లంచాలకు మరిగేశారు. ఇప్పుడు నువ్వు లేని లోటు మాకు కనబడుతుంది, నువ్వు ఎలాగూ మళ్ళీ న్యాయాధిపతి అవ్వలేవు. ఇప్పుడు వీళ్ళ వల్ల ఎలాగూ మాకు నీతి న్యాయాలు జరగవు, అందుకే మాకు ఎవరు కావాలి అంటే రాజు కావాలి. ఇప్పుడు చెప్పండి, ఇశ్రాయేలీలకి రాజు కావాలని ఇశ్రాయేలు అడగడానికి కారణం ఎవరండి? సమూయేలు కుటుంబమే. సమూయేలు బాధపడతాడు. ఇశ్రాయేలు ఎప్పుడైతే రాజు కావాలన్నారో, అయ్యో దేవుణ్ణి రాజు కాదని మీరు మనిషిని రాజుని అడుగుతున్నారని ఏంటని సమూయేలు ఇశ్రాయేల్ని బట్టి బాధపడుతుంటే దేవుడు అంటాడు, సమూయేలు నువ్వెందుకు బాధపడుతున్నావు? బాధపడాల్సింది నువ్వు కాదు, నేను బాధపడలేదు. ఎందుకంటే సమూయేలుకి చెప్పలేదు అక్కడ దేవుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, బాధపడాల్సింది నువ్వు కాదు నేను. ఎందుకంటే నీ కుటుంబమే తిన్నంగా ఉంటే ఈరోజు ఇశ్రాయేలు ఎవరిని అడగరు? రాజుని అడగరు. నీ కొడుకులే గనక తిన్నంగా ఉండుంటే ఈరోజు రాజుని అడగరు. నువ్వెందుకు బాధపడుతున్నావు? నేను బాధపడాలి, నీ కుటుంబం వల్ల ఈ రోజు వీళ్ళ నోటంటే రాజు కావాలని అడుగు. వాళ్ళు అడిగింది తప్పైనా, వాళ్ళ రాజును కోరడం తప్పైనా, ఒక విధంగా చూస్తే ఆ కారణం వీళ్ళేనండి, సమూయేలు ఇద్దరు కొడుకులే. లంచాలు తీసుకుంటున్నారు, లంచాలు తీసుకుంటున్నారు, లంచాలు తీసుకుంటున్నారు, న్యాయమును తిప్పేశారు. లంచమంతా తీసుకుని న్యాయం తిప్పేస్తే దేశమంతా ఏం మాట్లాడుకుంటుందట? సమూయేలు కొడుకుల కొరకే మాట్లాడుతుంది. ఈ ఎదల వల్ల దేశం పాడైపోతుంది, ఈ పనికి మాలిన వల్ల దేశం పాడైపోతుంది, వీళ్ళ వలన దేశం ఇదిగో సుఖంగా ఉండలేకపోతుంది, వీళ్ళ పోతే బాగుండని సమూయేలు కొడుకుల్ని తిట్టుకుంటున్నారు. వీళ్ళ వలన దేశం నాశనం అయిపోతుంది. ఎక్కడికక్కడ అన్యాయం తీర్పులు, ఎక్కడికక్కడ అన్యాయం తీర్పులు. ఇప్పుడు గమనించండి, వీళ్ళిద్దరిని తిట్టుకుంటుంటే ఇప్పుడు పిల్లలు అండి, చిన్న పిల్లలు, వీళ్ళిద్దరిని తిట్టుకుంటుంటే ఈ పిల్లలు రోడ్డు మీదకి వచ్చి ఆడుకుంటున్నారు అనుకోండి, ఎవరి కొడుకురా ఏమనగాడంటే ఎవరి కొడుకు అని చెప్పుకుంటారు చెప్పండి?
ఆ సమూయేలు మనవడండి యోవేలు కొడుకు అంటే ఆడ వీళ్ళ బాబు ఒక సన్నాసిగాడని తిట్టుకుంటారు. వీళ్ళ బాబు ఒక పనికి మాలినోడు, వీళ్ళ బాబు పనికి మాలినోడు, ఇలాటోడు పుట్టాడు, ఈడు ఎలాటోడు అవుతాడో తిట్టుకుంటున్నారు. అందరూ చెప్పుకుంటున్నారు, అందరూ మాట్లాడుకుంటారు. రే ఆడుతూ ఆడుకోకండి, వాళ్ళ నాన్న ఒక లంచుకోండి అని చెప్పుకుంటారు. చెప్పుకోరనుకుంటున్నారా? మీరు ఊహించండి. మీరు దొంగతనాలు చేసి దొంగ పనులు చేస్తున్నారు అనుకోండి, మీ పిల్లలతో వచ్చి చిన్న పిల్లలు ఆడుకుంటారు అనుకుంటున్నారా? వాళ్ళ అమ్మ నాన్న ఇంట్లో మాట్లాడుకుంటారు, రే ఆ ఇంట్లోకి వెళ్ళి ఆడుకో, వాళ్ళ నాన్న పెద్ద దొంగ అని చెప్పుకుంటారు. కుర్రగోళ్ళు అసలు కుదురున్నారు, సరిగ్గా వెళ్ళి అది చెప్తారు, ఈదులో ఆడుకుంటూ, రే మీ నాన్న దొంగ అంటారా, నువ్వు మాతో ఆడుకోకరా అంటారు. ఈ మాట ఆ చిన్నపిల్లల మైండ్లో పడతారు. రే నువ్వు ఎక్కడైనా ఆడుకోరా, నువ్వు ఎక్కడైనా ఆడుకో, ఇదిగో ఆ పిల్ల ఆ పిల్లోడితో ఆడుకో, ఎందుకంటే వాళ్ళ అమ్మ పెద్ద గయ్యాల, నోరు పెద్దది, మేము గొడవ ఆడలేము అనగానే వీడు బయటకు వచ్చి అంటాడు, మా అమ్మ ఆడుకోవద్దు అంటారు నీతో, ఏ అంటే మీ అమ్మ గయ్యాలంటగా అందుకే ఆడుకోవద్దు అంట. ఇడిగా మైండ్లో పడుతుంది. చాలామంది తల్లిదండ్రులు చేసే తప్పని చెప్పిన ప్రతి గొడవకి ఇన్వాల్వ్ అవుతారండి. పిల్లలు పుట్టిన తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే మీ అందరికీ చెప్తున్నాను, కొన్ని విషయాలు పిల్లలు పుట్టిన తర్వాత ఆగిపోవాలి, గుర్తుపెట్టుకో. అంతకుముందు ప్రతి దానికి లింగి పైకి కొట్టేసి రండ్రా అంటావు, ఇప్పుడు అనుకో. అంతకుముందు ప్రతి దానికి ఈదిలోకి వచ్చి ఎవరే నాతో గొడవాడదు అనకు ఇప్పుడు, ఎందుకంటే నీకు బిడ్డలు ఉన్నారు. నీకు ఏదన్నా అయితే, నీకు ఏదైనా జరిగితే, నీకు జరగకూడదు ఏదైనా జరిగి నేను పోలీసులు తీసుకెళ్ళిపోతే ఈ ఒత్తిడి ఎవరి మీద పడుతుందో తెలుసా? నీ పిల్లల మీద. స్కూలుకు పోయిన వెంటనే తోటి పిల్లలు అడుగుతారు, మీ నాన్నే పోలీసులు తీసుకెళ్ళిపోయారంటగా అని. అంటే చిన్న హృదయం గాయపడిపోతుంది. మీ అమ్మ నాన్న రాత్రి కొట్టుకుని రోడ్డు మీద ఒకరినొకరు తన్నుకుని గుద్దుకుని ఇదిగో నరుక్కున్నారంటగా, ఈ గాయం వాడి మీద పడుతుంది. బాధపడతారండి చిన్నపిల్లలు, చాలా బాధపడిపోతారు. మన పిల్లలు ఏమేమి వింటున్నారు, ఎందుకు బాధపడతారు వాళ్ళు చెప్పలేరు, వాళ్ళకి ఎక్స్ప్రెషన్ తెలియదు, వాళ్ళు కుమిలిపోతుంటారు. మీ అమ్మ ఎలాగంట, మీ నాన్న ఎలాగంట, మీ అమ్మ వ్యభిచారం చేస్తుందంటగా అని చెప్తే ఆ పిల్ల ఏమైపోతుందండి, చిన్నపిల్ల ఎదుగుతున్న పిల్ల. మీ నాన్న రాత్రి తాగా డ్రైనేజీలో పడిపోయాడని మీ నాన్న అంటగా, నిన్న రాత్రి పెళ్ళికి వచ్చిన తర్వాత మీ అమ్మ నాన్న ఆ తాగుబోతు గొడవ పెట్టుకుని ఏదో పెట్టుకున్నారంట, మా అమ్మ చెప్పింది నాకు మీతో ఆడుకోద్దని చెప్తే ఈ బాధలన్నీ ఎలా ఉంటాయండి? పిల్లల జీవితం మీద ఒత్తిడి తీసుకొస్తాయి. చాలామంది తండ్రులు ఉంటారు, వాళ్ళు చూస్తుంటే చాలా కోపం వస్తుందండి. చక్కగా ఆనందంగా ఈరోజు పెళ్ళికి వెళ్దాం రెడీ అవ్వని చెప్తాడు, బాగా చెప్తాడు, సోగ్గాడు రెడీ అవుతుంది, చక్కగా రెడీ అవ్వు రెడీ అయ్యి పెళ్ళికి తీసుకెళ్తాను రెడీ అవుతుంది. ఈ రెడీ అయిన వెంటనే పిల్లల్ని తీసుకుని ఆ చక్కగా రెడీ అయిన తర్వాత వెళ్తాడు. జస్ట్ పెళ్ళికి ఇంకా దగ్గరలో వెళ్తున్నారు అనగానే జస్ట్ ఫైవ్ మినిట్స్ వస్తానంటాడు, మాయమైపోతాడు. వచ్చేటప్పుడు ఊగుతూ వస్తాడు, నడు ఇప్పుడు వెళ్దాం అంటాడు. తాగేసి ఈ ఫైవ్ మినిట్స్లో వెళ్ళి ఇప్పుడు తాగేసి పెళ్లి మండపాన్ని తీసుకెళ్తే ఇటు ఊగుతాడు, ఆ కుదిరింగా తింటాడు, ఆ భోజన బంతిలో ఆ కూర వేసేవాడిని గెలుగుతాడు, ఆ సాంబార్ వేసేవాడిని కొడతాడు. పక్కని నీ భార్య కూర్చొని అన్నం తినగలదా? ఆ చిన్న పిల్లలు ఏమవుతారు అనుకుంటున్నావు?
పెళ్లికి తీసుకెళ్ళి ఇంత అవమానపరుస్తున్నావే, మీ నాన్న తాగుబోతంట అని చెప్పుకుంటే ఏమైపోతారు నీ పిల్లలు? మీ అమ్మ తిరిగిపోతా అని చెప్పుకుంటే ఏమైపోతారు నీ పిల్లలు? ఆగి ఊగుతారు, గొడవలకెళ్ళి ఊగుతారు. ఈ ఒత్తిడంతా మీ పిల్లలు పడుతుంది. మీ పిల్లలతో తోటి పిల్లలు ఆడుకోవడానికి కూడా రారు. ఎందుకంటే ఈ తల్లిదండ్రులు ఇంట్లో చెప్తారు వాళ్ళతో ఆడుకోకరా అని, ఆ మాట వాళ్ళు గుర్తు పెట్టుకుంటారు. వీళ్ళు వచ్చి నీ పిల్లలతో చెప్తారు. యామానికి ఎలాంటి వినబడ్డాయేమో బహుశా, యామానికి ఎలాంటి వినబ వినబడ్డాయేమో, ఇలాంటి వాతావరణంలో పెరిగాడేమో. వాళ్ళ నాన్న ఎక్కడ పోయినా తిట్టుకుంటున్నారు, వాళ్ళ చిన్నాన్న ఎక్కడ పోయినా తిట్టుకుంటున్నారు, దేశమంతా తిట్టుకుంటున్నారు. వీళ్ళు ఎప్పుడు పోతారో, మన దేశం ఎప్పుడు బాగుపడుతుందో, మళ్ళీ వాళ్ళకి ఏళ్ళ పుట్టారు, ఏళ్ళేంటో, ఏళ్ళేం చేస్తారో. ఈ మాటలన్నీ చిన్నపిల్లడికి వినబడుతున్నాయి. వాళ్ళ తాత ఉన్నంతకాలం బాగుంది, వీళ్ళ నాన్న వీళ్ళ చిన్నాన్న వచ్చిన తర్వాత దేశం చీడబట్టింది, పీడబట్టింది. ఈ కుటుంబం ఎప్పుడు పోతాదో అప్పుడు కానీ మన కుటుంబ మన దేశాలు బాగుపడవు. మనకు సొంత రాజు ఎప్పుడు వస్తాడో, మనకి ఏక మనల్ని ఏలే ఒక రాజు ఎప్పుడు వస్తాడో, మన రాజు ఒకడు ఉంటే బాగుండు, ఈ కుటుంబం పోతే బాగుండు. ఈ మాటలన్నీ ఆ బాధ ఆ అబ్బాయికి వినబడ్డాయి. ఈ మాటలన్నీ ఆ చిన్న మైండ్లో పడిపోయాయి. ఈ మాటలన్నీ ఆ చిన్న హృదయాన్ని కదిపేశాయి. ఈ బాధల్లో ఏడ్చాడు, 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 ఏడ్చాడు. బాల్యం నుంచి ఏడ్చాడు. ఎప్పటి నుండి? బాల్యం నుండి ఏడ్చాడు. ఏడిసి ఏడిసి ఒక పాట రాసుకున్నాడు ఇరవై ఐదు సంవత్సరాలకి. దేవా, బాల్యం నుండి ఏడుస్తున్నాను ప్రభా, ఒక్కడు లేడు నాకు ఫ్రెండ్, ఒక్కడు లేడు బంధువు, చీకట్లో కూర్చుని ఏడుస్తున్నాను. మా నాన్న వల్ల నా జీవితం ఎలా అయిపోయిందని నా పాటలో నేను చెప్పలేను. మా కుటుంబమే నాకు సంకటం అయిపోయిందని నా పాటలో నేను చెప్పలేను. నా జీవితం బరువు అయిపోయిందని నేను ఎవరి మీద నెపాలు చూపించను. కానీ ఒకటైతే చెప్పుకుంటాను, జీవితం ఇచ్చింది నీవు, నిలబెట్టింది నీవు, నీ దగ్గరకు వచ్చి ఏడుస్తున్నాను, నన్ను బాగు చేస్తావా? సరే సరే, బాగు చేయవా? ఇలా ఏడుస్తూ ఏడుస్తూనే చచ్చిపోతా అని బాధపడి కీర్తన రాసుకున్నాడు. మన దేవుడు కొన్నిసార్లు జవాబులు త్వరగా ఇవ్వడండి, వెయిట్ చేస్తాడు. ఎదురు చూశాడు, ఎదురు చూశాడు, ఎదురు చూశాడు. ఆ ప్రార్థన పాతికేళ్ళు ఎదురు చూశాడు. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత దేవుడు జవాబు ఇవ్వడం స్టార్ట్ చేశాడు.